డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి బడుగు శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయిల్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి సంవత్సర కాలం అయినా ప్రజలకు ఈ విధమైన ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా ప్రభుత్వం కాలయాపన చేసిందని ఆరోపించారు.
ఏదైతే హామీలు ఇచ్చిందో, ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో ఈ సంవత్సర కాలంలో ఒక్కటి కూడా పూర్తిగా అమలుపరిచినటువంటి సందర్భం లేదు. ఎందుకంటేనంటే ఆ రోజు ఎన్నికల ముందు ప్రతి బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేదు వారికి మద్దతు ఇచ్చినటువంటి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, మాకు ప్రజలు మద్దతు ఇస్తే కనుక, మాకు ప్రజలు ఓట్లేస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాల కంటే 100 రెట్ల కార్యక్రమాలు మేము చేసి ప్రజలకి న్యాయం చేస్తామని చెప్పేసి అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు సూపర్ 6 కానీ మిగతా కార్యక్రమాలు కానీ మరి ఇంతవరకు అమలు చేసినటువంటి సందర్భం లేదు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకానికి మారుపేరుగా తల్లికి వందనం అని పెట్టి కార్యక్రమం చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సర కాలం పాటు 15,000 రూపాయలు కంటిన్యూ చేశారు. తర్వాత ఆ యొక్క స్కూళ్ళు కానీ పాఠశాలలు కానీ అభివృద్ధి చేయాలనే ఆలోచన విధానంతో ఒక 2,000 రూపాయలు మినహాయించి 13,000 రూపాయలు అందజేయడం జరిగింది. మరి ఈరోజు వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఒకేసారి తల్లికి వందనం పేరు మీద కార్యక్రమం పెట్టి ఆ రోజు పిల్లల డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్ అని మాట్లాడినటువంటి లోకేష్ గారు, మరి ఇప్పుడు మీరు 2,000 రూపాయలు ఎందుకు కట్ చేసి ఎవరి జేబుల్లోకి 2,000 రూపాయలు వెళ్తున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మరి అదే సందర్భంలో రైతులకి 20,000 రూపాయలు రైతు భరోసా కింద కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఇంతవరకు కూడా ఒక రూపాయి ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు.
మరి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు. ఈ సంవత్సర కాలంలో 2 సిలిండర్లు ఎగవేసి ఒక్క సిలిండర్తోటే సరిపెట్టినటువంటి పరిస్థితి. మరి మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే కనుక నిరుద్యోగ భృతి ప్రతి స్టూడెంట్కి 3,000 రూపాయలు ఇస్తానన్నారు. మరి ఎక్కడ మీరు ఈ హామీని అమలుపరిచారో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసే వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం, నిలదీస్తామని చెప్పే సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే మీరు పరిపాలన పక్కన పెట్టారు. ఎవరైనా ప్రశ్నిస్తుంటే వాళ్ళ మీద మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మా నందిగం సురేష్ గారు ఉన్నారు, ఈ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులుగా చేశారు, బాపట్ల మాజీ పార్లమెంట్ సభ్యులుగా చేశారు. అటువంటి చేసినటువంటి వ్యక్తిని మీరు రెండోసారి అన్యాయంగా కేసులో ఇరికించి మీరు జైలు పాలు చేసినటువంటి పరిస్థితి. ఈవేళ వారు బర్త్డే కూడా చేసుకోకుండా వారి కుటుంబ సభ్యుల మధ్యన ఉండకుండా మీరు జైలు పాలు చేశారంటే వాళ్ళ ఉసురు ఖచ్చితంగా మీకు తగులుతుందని చెప్పే సందర్భంగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి. మీరు నెరవేర్చకపోతే గనుక మీరు గాని మీ ప్రతినిధులు గాని ప్రజల్లోకి వెళ్లే పరిస్థితి లేదు. తల్లికి వందనం పేరు మీద చేసిందంతా మోసం అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తాం.